భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారం చేస్తూ మహిమాన్విత క్షేత్రం మంగోలు గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆవరణలో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. గ్రామ మాజీ సర్పంచ్ సహకారంతో తమ ఏళ్ల నాటి కలను నెరవేర్చుకున్నామని గౌడ సంఘం సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి మాజీ సర్పంచ్ కిరణ్ కుమార్ సీసీ రోడ్డు వేయించడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం మంగోలు గ్రామంలో కొలువైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం ముందు బురదతో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని గౌడ సంఘం అధ్యక్షులు ముష్టం పెంటయ్య గౌడ్, ఉపాధ్యక్షులు సాయిబాబా గౌడ్ తెలిపారు. ప్రతిరోజు ఆలయానికి భక్తులు రావాలంటే బురద కాళ్లతో ఆలయంలోకి వెళ్లాల్సిందేనని వాపోయారు. విషయాన్ని గ్రామ మాజీ సర్పంచ్ పుల్లోజు కిరణ్ కుమార్ చారి దృష్టికి గత కొన్ని రోజుల క్రితం గౌడ సంఘం సభ్యులు తీసుకువెళ్లినట్లు తెలిపారు. గౌడ కులస్తుల అవస్థలు తెలుసుకుని స్పందించిన మాజీ సర్పంచ్ సీసీ రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చి సొంత డబ్బులతో సీసీ రోడ్డు వేయించారని హర్షం వ్యక్తం చేశారు. గౌడ సంఘం సభ్యుల కోరిక మేరకు సర్పంచ్ సోదరుడు కరుణాకర్ కొబ్బరికాయ కొట్టి సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మాజీ సర్పంచ్ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలన్నారు గౌడ సంఘం సభ్యులు.
గౌడ సంఘం సభ్యులు గత సంవత్సరం మాకు ఎల్లమ్మ గుడి దగ్గర మట్టి రోడ్డు ఉండడం వలన కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి కిరణ్ మాజీ తాజా మాజీ సర్పంచ్ దగ్గర దృష్టి తీసుకెళ్లడం జరిగింది. ఆ దృష్టి తీసుకెళ్ళిన వెంటనే పోయించడానికి ట్రై చేసిన కానీ మాకు పండుగ రావడం వల్ల ఆయన పోయించలేకపోయాడు. అదే పని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మా కులం అందరం కలిసిపోయి అడగడం వల్ల ఆయన చేయించడానికి మా కులం అందరం కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన మంచి కలగాలని కోరుకుంటున్నాం. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని గౌడ సంఘం సభ్యులందరం కోరుకుంటున్నాం.
ఈరోజు మంగోలు గౌడ సంఘ సభ్యులు ఇంత ఐక్యతగా ఉండి ఈ ఎల్లమ్మ టెంపుల్ పురాణతది ఈ ఎల్లమ్మ టెంపుల్ వద్ద వచ్చిపోయే భక్తులకు చాలా ఇబ్బంది ఉండే. ఎందుకంటే వర్షాలు వస్తే కాళ్ళకు మట్టి అంటే దేవుడి గుళ్ళకి పోయే పరిస్థితి ఉండే. ఇటువంటి పరిస్థితులలో ఈ గౌడ సంఘం కుల సభ్యులందరూ వాళ్ళు ఐక్యంగా ఉండి గ్రామ సర్పంచ్ దృష్టికి తీసుకుపోయిన యెడల వీళ్ళ కోరికను మన్నించి వీళ్ళ కోరికలు గౌరవించి వాళ్లకు ఇబ్బంది కాకుండా ఈ సీసీ రోడ్డు పోయించున్నందుకు గౌడ సంఘ సభ్యుల తరపున మా మంగోలు తరపున కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, అంతేకాదు ఈ ఎల్లమ్మ దయ వల్ల ఆయనకు కూడా మంచిగా కలగాలని మేము కోరుకుంటున్నాం.
మంగోలు గ్రామ అభివృద్ధికి ప్రజలకు పదవి ఉన్నా లేకపోయినా ఎల్లప్పుడూ తోడుగా ఉంటారని మాజీ సర్పంచ్ పుల్లోజు కిరణ్ కుమార్ చారి అన్నారు. గ్రామంలో ఎవరికి ఎన్ని ఇబ్బందులు తలెత్తినా తన వంతుగా సహాయం చేసేందుకు ముందు ఉంటానన్నారు. 5 సంవత్సరాల పదవీ కాలంలో గ్రామంలో చేసిన అనేక అభివృద్ధి పనులు చేశామన్నారు. గౌడ సంఘం సభ్యుల కోరిక మేరకు రేణుకా ఎల్లమ్మ ఆలయ ఆవరణలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను తీరుస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సర్పంచ్ పదవి లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి తన సొంత డబ్బులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టామని ఆనందం వ్యక్తం చేశారు. రేణుకా ఎల్లమ్మ కృపతో గ్రామ ప్రజలకు సహాయపడే మరింత అవకాశం కల్పించాలని కోరుతున్నామన్నారు.
ఈరోజు మంగోలు గ్రామంలో గతంలో నేను ఎల్లమ్మ టెంపుల్కు గౌడ సంఘం మొత్తం గౌడ సంఘ సభ్యులకు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన దాని ప్రకారం గతంలో కొంత ప్రాబ్లమ్స్ నుండి రోడ్డు వేయలేకపోయాము. ఈరోజు ఎల్లమ్మ కృతజ్ఞత దయతోటి ఈరోజు వాళ్ళకి ఇచ్చిన మాట కోసం సీసీ రోడ్ను ఎల్లమ్మ టెంపుల్ దగ్గర వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా అందరూ ప్రజలు నాకు అండగా ఉన్నారు. వాళ్ళకు ఇచ్చిన మాట కూడా నేను నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు సీసీ రోడ్డు ప్రారంభం చేసి సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. దీనికి గౌడ సంఘంకు మరియు మన గ్రామస్తులకు నేను ఎల్లవెల్లలా తోడుగా ఉంటా. నేను అన్ని కుల సంఘాలకు ఎప్పటికీ నాకు ఎనలేని సేవ చేసిన, అదేవిధంగా ఆ సేవ నాకు ఆ దేవుని దయ, నా గ్రామ ప్రజల ప్రేమ నా మీద ఉండాలని కోరుకుంటున్నాను.
గ్రామంలోని మన తాజా మాజీ సర్పంచ్ పుల్లూరు విక్రమ్ కుమార్ చారి మాకు ఎల్లమ్మ గుడికి మట్టి తోవ గురించి సీసీ రోడ్డు ఆయనే సొంత నిధులతోని సొంత ఖర్చులతోని పోయించడం జరిగింది. మా అందరి కృతజ్ఞత తెలియజేస్తున్నాం మేము.